హాయ్ అండి, ఈరోజు చేయబోయేది చేపల పులుసు చేస్తున్నానండి. చిన్న చేపలు నేనైతే క్లీన్ చేయడానికి పెట్టుకున్నాను. ఫస్ట్ టైంగా నా వీడియోని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నిమ్మరసం వేసుకుని కడిగి పెట్టాను. మనకు సరిపడినంత కారం వేసుకోవాలి. టేస్ట్ సరిపడినంతగా సాల్ట్, ఉప్పు కూడా వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుని మ్యాగ్నేట్ అయితే చేసుకోవాలి. చేసుకుని 5 నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలండి. నేనైతే 4 ఉల్లిపాయలు, 10 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు కూడా తీసుకున్నాను. అవి కూడా కట్ చేసుకోవాలి. చింతపండు కూడా వేసుకుని కడుక్కుని నానబెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కిందండి. ఆయిల్ వేసుకుంటున్నాను కూరకు సరిపడినంత. ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొంచెం కల్లుప్పు కూడా వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు వేగడానికి వేసుకుని బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు అయితే బాగా వేగినాయండి. టమాటాలు కూడా వేసుకున్నానండి నేను. కొంచెం కరివేపాకు కూడా కడుక్కుని వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేపలు కూడా వేసుకోవాలండి దాంట్లో.
అవైతే కిందకి పైకి ఒకసారి కలుపుకోవాలి. చేపలు వేసిన వెంటనే కలుపుకున్నా ఏమీ అవ్వదండి. అవి కొంతసేపు ఉడికిన తర్వాత కలిపితే విడిపోతాయి. ఇప్పుడైతే వాటిని స్లోగా కదపాలి. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న దాంట్లో అయితే వాటర్ వేసుకుని కలుపుకుని వేసుకున్నానండి నేను. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. పులుసు మరుగుతుండగా 2-4 బెండకాయలు అయితే వేసుకున్నానండి నేను. బెండకాయలను కూడా ఉడకనివ్వాలి. మూత పెట్టి ఒక నిమిషం అయితే ఉడకనివ్వాలి. బెండకాయలు అయితే ఉడకనియండి. చింతపండు పులుసు వేసుకోవాలి. పులుసు వేసుకున్న తర్వాత మరగనివ్వాలండి బాగా. ఒకసారి అయితే దాకను పట్టుకుని అలా కలుపుకోవాలి. పులుసు అయితే మరుగుతుందండి. మనం ముందుగా ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అది ఓన్లీ ఎల్లుల్లిపాయ జీలకర్రేనండి, ఇంకేం వేయలేదు. అది కూడా వేసుకోవాలి. మూత పెట్టి అయితే ఉడకనివ్వాలండి. దగ్గరికి అయ్యిందండి పులుసు. అంతేనండి. పులుసు దగ్గరికి అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడివేడిగా చిన్న చేపల పులుసు రెడీ అయిందండి.